తన బర్త్డే పార్టీ వివాదంపై ఫోక్ సింగర్ మంగ్లీ క్లారిటీ ఇచ్చారు ఫ్యామిలీ ఫంక్షన్ అని తల్లిదండ్రులు కూడా ఉన్నారని చెప్పింది లిక్కర్ సౌండ్ సిస్టం ఏర్పాటు చేసింది నిజమేనన్న మంగ్లీ పర్మిషన్ తీసుకోవాలనే అవగాహన తనకు లేదని చెప్పుకొచ్చింది ఇక పార్టీలో ఎలాంటి డ్రగ్స్ దొరకలేదన్న మంగ్లీ ఆధారాలు లేని అభియోగాలు మోపొద్దని కోరింది పోలీసులకు పూర్తిగా సహకరిస్తానని మంగ్లీ వెల్లడించారు నమస్కారం నిన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్ లో మా అమ్మా నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి మా ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది అక్కడ మా అమ్మ నాన్నలు మా అమ్మా నాన్న ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది సో సౌండ్ సిస్టమ్ కి లిక్కర్ కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు ఐడియా కూడా లేదు అది అనుకోకుండా సడన్ ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ సో అందుకు నాకు అవగాహన లేదు లేకుంటే నేను డెఫినెట్లీ నేను తీసుకునేదాన్ని నాకు అసలు గైడెన్స్ లేదు ఎవరన్నా గైడ్ చేసినా కూడా నేను అసలు నేను పర్మిషన్ తీసుకునేదాన్ని లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చెయ్యను కదా సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు తెలియకుండా ఇది జరిగిపోయింది అండ్ అక్కడ లోకల్ ఇక్కడ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు మత్తు పదార్థాలు గాని వాడడం అసలు జరగలేదు అక్కడ దొరకలేదు కూడా అందరికీ నమస్కారం ఇంట్లో పార్టీ లాగా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్ లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి మా ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది అక్కడ మా అమ్మా నాన్నలు మా అమ్మా నాన్న ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది అండ్ అట్లానే లిక్కర్ ఉండడం జరిగింది సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది సో సౌండ్ సిస్టమ్ కి లిక్కర్ కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు ఐడియా కూడా లేదు అది అనుకోకుండా సడన్ గా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ సో అందుకు నాకు అవగాహన లేదు లేకుంటే నేను డెఫినెట్లీ నేను తీసుకునేదాన్ని నాకు అసలు గైడెన్స్ ఎవరన్నా గైడ్ చేసినా కూడా నేను అసలు నేను పర్మిషన్ తీసుకునేదాన్ని లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చేయను కదా సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు తెలియకుండా ఇది జరిగిపోయింది అండ్ అక్కడ లోకల్ ఇక్కడ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు మత్తు పదార్థాలు కానీ వాడడం అసలు జరగలేదు అక్కడ దొరకలేదు